మేము ఒకరోజు జీవనాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. అలాగే కూరని ఇలాగ ఎప్పుడైనా తాగారా మీరు? అందరికి హాయ్ అండి. ఈ ఒక్కరోజు జీవనాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. మా జీవనం అయితే మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ అయితే చెయ్యండి. మేమైతే కర్రల కోసం అని వచ్చాము. చెట్టు పైకి ఎక్కలేక దాప తయారు చేసి అయితే కర్రల్ని లాగి దాన్ని అయితే క్లీన్ చేసుకొని తీసుకొచ్చాము. ఇక్కడైతే ఒక పెద్ద చెట్టు ఎండిపోయింది. కొమ్మలైతే ఆల్రెడీ ముందే తీసుకొచ్చేసాము. నాకైతే చెయ్యి బాగాలేదు కానీ తప్పదు. చెట్టు పడకపోయేసరికి కొంచెం నెట్టాను. అది మోసుకొచ్చేటప్పుడు అయితే భుజాన చిన్నది గీసి తొక్కైతే వచ్చేసింది. చాలా మంట పెట్టింది. మా సేన్లో అయితే కొండ కందులు ఉంది. అవైతే రాత్రి కూరకని చెప్పి ఏరుకున్నాము. కందులు ఏరుకున్న తర్వాత మా ఆవిడైతే కర్రల్ని మోపు కట్టింది. నేనైతే ఒక కర్రని మోసాను. మా ఆవిడైతే చూడండి ఒక్కరే ఎత్తుకుంటుంది. తర్వాత ఆ మూట కూడా పైకి ఎత్తుకోవాలి. అది కొంచెం కష్టమే అనుకో. కర్రల్ని ఒక చేత్తో పట్టు ఇంకో చేత్తో అయితే కందుల మూటని కర్రల మోపు పైన ఎత్తాలి. అందుకనే కొంచెం కష్టం అని చెప్తున్నా. బాగా ఆకలి దాహంగా ఉంటే బొప్పాయిని తీసుకుని బద్దలు చేసుకుని అయితే తిన్నాము. మా అమ్మగారు అయితే కందులను మొత్తం ఒలిసేసింది. వాటినైతే కడిగి ఉడకబెట్టుకున్నాము. అందులోనే చింతకాయ కూడా వేసుకుని అది తీసైతే బాగా పిండేసామన్నమాట. రసాన్ని అక్కడ ఓడగట్టుకున్నాము. మేమైతే ప్రతి కూరకు ఒర్రగుండునే ఉపయోగిస్తాము. ఒర్రగుండు నూరుకుని అయితే దాంట్లో వేసుకున్నాం. కొంచెం కారం అయితే ఎక్కువ అయింది. కొంతసేపు మరిగించి సోడపిండితో అయితే మేము రాబా పులుసు అనేది తయారు చేసాము. ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియోలో అయితే మొత్తం వివరంగా చెప్పలేను కానీ గిరిజనులు రోజువారీ జీవనం గురించి అయితే రెండు వీడియోస్ అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియోస్ వీలైతే విజిట్ చేయండి, చాలా బాగుంటది.